Friends, dear students, good morning to everybody. So ఈరోజు ఒక కొత్త పాయింట్ని, అంటే మన ఇండియాలో జరిగినటువంటి ఒక చిన్న ఇన్సిడెంట్ని మీ దృష్టికి తీసుకొస్తాను. చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్నటువంటి ఇరవై ఐదవ చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్నటువంటి రాజీవ్ కుమార్ గారు ఈ మంత్తో తన యొక్క పదవీ కాలం పూర్తయిపోతూ ఉంది. నెక్స్ట్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా అపాయింట్ చేసేటువంటి వ్యక్తిని prime minister, opposition person, next law minister వీళ్ళు కలిపి ఒక గ్రూప్ ఆఫ్గా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ని ఎన్నుకోవటం జరిగింది. అయితే ఎస్టర్డే ఈవినింగు మనకి కొత్త చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా జ్ఞానేష్ కుమార్ని ఎన్నుకోవటం జరిగింది. ఎలక్షన్స్ మనకి ఎవ్రీ ఫైవ్ ఇయర్స్ డైరెక్ట్గా జరిగేటువంటి ఎలక్షన్స్ పీరియడ్ ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి జరుగుతూ ఉంటాయి. సో ఎవ్రీ ఫైవ్ ఇయర్స్కి జరిగేటువంటి ఈ యొక్క ఎలక్షన్స్ని వన్ ప్లస్ టూ మొత్తం ఆ యొక్క బాడీ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఒకరు ఉంటారు, ఎలక్షన్ కమిషనర్స్ ఇద్దరు ఉంటారు. ఇది మన యొక్క ఎలక్షన్ కమిషనర్ బాడీ. సో అట్లానే ఇప్పుడు మనకి బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. దాంతోపాటు ఇండియాలో కూడా ఉత్తరప్రదేశ్లో మహాకుంభమేళ జరుగుతూ ఉన్నది. అర్ధ కుంభమేళ, కుంభమేళ, మహాకుంభమేళ. ఇప్పుడు మీ తెలుగు మేడంకి టాస్క్ అన్నమాట. అర్ధ కుంభమేళ అనేటువంటిది ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరిగిద్ది?
ఆరు
అర్ధ కుంభమేళ అనేటువంటిది ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరిగిద్ది? ఆరు సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది.
ఆరు సంవత్సరాలు.
కుంభమేళ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది.
పన్నెండు.
మహాకుంభమేళ ఇప్పుడు జరుగుతూ ఉన్నది ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ప్రయాగ్రాజ్లో. మరి అక్కడ ఎందుకు జరుగుతూ ఉంటుంది? ప్రయాగ్రాజ్లోనే ఎందుకు జరుగుతుంది? అక్కడ మూడు నదులు ఆ యొక్క సంగమంగా ఏర్పడుతూ ఉంటుంది, త్రివేణి సంగమం.
కలిసి.
అక్కడ వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి ఒకసారి జరిగేటువంటి కుంభమేళాని మహాకుంభమేళ అని పిలవటం జరుగుతూ ఉంది. వివిధ దేశాల నుంచి వస్తూ ఉన్నారు. భారతదేశంలో ఉన్నటువంటి యాత్రికులు కూడా అక్కడ సందర్శిస్తూ ఉన్నారు. అయితే గవర్నమెంట్కి ప్రజల భక్తుల తరఫు నుంచి ఈ సంవత్సరం ఒక పిటిషన్ వెళ్ళింది. బహుశా ఈరోజు కానీ రేపు కానీ ఒక అవకాశం తీసుకు ఇంకా తొమ్మిది రోజులు దాన్ని పోస్ట్పోన్ చేయండి, భక్తుల యొక్క సందడి అక్కడ ఎక్కువగా ఉన్నది అనేటువంటిది. మన ఆంధ్రప్రదేశ్ ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి నారా లోకేష్ వాళ్ళ యొక్క ఫ్యామిలీ కూడా నిన్న అక్కడ సందర్శించడం జరిగింది.
ఓకేనా? అయితే యాక్చువల్గా సాధువులు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఈ మహాకుంభమేళాని ఫార్టీ ఫైవ్ డేస్ వరకే జరపాలి అని ఫస్ట్ నిర్ణయించుకున్నారు. అయితే ఎక్స్టెన్షను లేదా అనేటువంటిది ఇంకా టూ డేస్లో జరిగింది. ఓకేనా? జాగ్రత్తగా వినండి. అర్ధ కుంభమేళ, మహాకుంభమేళ, ఆ, కుంభమేళ.
కుంభమేళ, మహాకుంభమేళ.
సో ఇవి వాటి యొక్క period six twelve one forty four. Okay, thank you.